ఒకరోజు నారదుడు సత్యభామకి ఒక పరీక్ష పెట్టాడు. ఒకసారి శ్రీకృష్ణుణ్ణి తులాభారంలో ఉంచి, నీ బంగారంతో తూకం వేసి చూడు, నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో అనేది తెలుస్తుంది అని నారదుడు సత్యభామతో చెప్పాడు. సత్యభామ ఆ పరీక్షను చిన్న విషయంగా తీసుకుంది. ఆమె ధైర్యంగా తులాభారాన్ని ఏర్పాటు చేసింది. ఒకవైపు శ్రీకృష్ణుడు కూర్చున్నాడు, మరోవైపు తాను బంగారం వేయడం మొదలుపెట్టింది. ఎన్ని ఆభరణాలు వేసినా తూకం మాత్రం కదలలేదు. ఆమె ఆశ్చర్యపోయింది. ఎన్ని కోట్ల బంగారం వేసినా సరిపోలేదు. ఈ సమయంలో ప్రవేశించింది రుక్మిణీదేవి. ఆమె కళ్ళల్లో భక్తి ఉంది, చేతిలో ప్రేమ ఉంది. తన చేతిలో ఏం తెచ్చిందో తెలుసా? ఒకే ఒక్క తులసి దళం. ఇది ప్రేమతో పెట్టిన తులసి పత్రం, దీనిలో నా భక్తి ఉంది అని రుక్మిణీదేవి చెబుతూ ఆ తులసి దళం తూలంలో వేసిన వెంటనే తూకం సమానమైంది. అప్పుడు అందరికీ అర్థమైంది, కృష్ణుడిని తూచింది బంగారం కాదు, ఒక భక్తి పత్రం మాత్రమే.